Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. త్వరలోనే రైతు భరోసా మంత్రివర్గ ఉపసంఘంతో విధి విధానాల ఖరారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘాల విధి విధానాల ఖరారు చేసి త్వరలోనే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గురువారం నాడు తెలిపారు. ఈ పథకం అమలుపై ఇప్పటికే రైతు అభిప్రాయాలను తీసుకున్నామని పేర్కొన్నారు. తమ ప్రయత్నాన్ని హర్షించకపోగా రైతు భరోసా సాను జాప్యం చేస్తున్నారంటూ భారాస మాజీ మంత్రులు విమర్శించే దశగా వారి స్థాయిని దిగజార్చుకున్నారని అన్నారు. సాయంలో భారత హయాంలో జరిగింది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన బంజరు భూములకు, గుట్టలకు, రాళ్ల కుప్పలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు వేసిన స్థలాలకు, జాతీయ రహదారులకు ఇచ్చిన భూములకు పథకం నిధులు ఇచ్చి 2650 కోట్ల ప్రజాధనాన్ని దుబారా చేశారు. మంత్రి విమర్శలు. తమ ప్రభుత్వం రైతు భరోసాని ఆదర్శవంతమైన పథకంగా తీసుకొచ్చి ప్రయత్నం చేస్తుందని పేర్కొన్నారు. సలహాలు సూచనలు ఇస్తే తమ ప్రభుత్వం స్వీకరిస్తామని అనడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.